Hi hello welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే చందనా బ్రదర్స్లో ఇయర్ రింగ్స్ collection ఎలా ఉంది, అదే అండి బుట్టలు కానీ చాంద్బాలి కానీ collection ఎలా ఉంది, ఒకవేళ మనం చందనా బ్రదర్స్కి వెళ్తే అక్కడ మనం ఇయర్ రింగ్స్ తీసుకోవడానికి బాగుంటాయా లేదా అని చెప్పేసి ఆ క్లారిఫికేషన్, అక్కడ wastage percentage ఎలా ఉంటుంది అన్నట్లు ఆ ఇన్ఫర్మేషన్ అంతా నేను మీతో షేర్ చేసుకుంటే మీలో ఎవరన్నా కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి ఈజీ అవుతుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానంటే నేను ఏదైనా ఇయర్ రింగ్స్ తీసుకోవాలన్నా ఏం తీసుకోవాలన్నా కానీ ఫస్ట్ నేను యూట్యూబ్లో కానీ ప్రింట్రెస్ట్లో కానీ ఏదో ఒక డిజైన్స్ చూస్తూ ఉంటానండి. ఆ డిజైన్స్లో నచ్చితే ఆ డిజైన్స్ రిఫరల్ పిక్గా పెట్టుకొని నేను షాప్కి వెళ్ళేసి పర్చేస్ చేస్తాను. అప్పుడే నాకు కొంచెం ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఏం తీసుకోవాలని. అలాగే మీలో ఎవరైనా తీసుకోవాలన్న వాళ్ళకి ఈ మోడల్స్ ఉన్నాయి అన్నట్టు తెలిస్తే బాగుంటుంది కదా అన్నట్లు ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఓవరాల్గా బుట్టలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి, collection అండి, సారీ, ఎంత బాగున్నాయి అంటే నేను ఇందులో ఒకటి తీసుకున్నాను, ఆ వీడియో కూడా చేస్తాను. ఆ వీడియో ఒకసారి మీకు చూస్తే నేను ఏం తీసుకున్నానో కూడా అర్థమవుతుంది. అయితే అదంతా పక్కన పెడితే చాంద్బాలీలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇంత బాగున్నాయి కదండి collection. మీకు గ్లాస్ పైన ఉంది, గ్లాస్ ఉంది కాబట్టి మీకు క్లియర్గా అర్థం కావట్లేదు. నేను అన్నీ తీపించలేదు, ఎందుకంటే అన్నీ తీపిస్తే మళ్ళీ వాళ్ళకి ఎక్కడ కష్టం అయిద్దో అన్నట్లు కొన్ని తీశాను. కొన్ని నాకు కావాల్సింది తీసుకున్నాను ఒక ఐటెం అయితే. చాంద్బాలి అంత హెవీగా ఉన్నా కూడా లైట్ వెయిటే ఉన్నాయండి అన్ని ear rings. Light weight 5 grams, 7 grams, 4 grams అలానే ఉన్నాయండి. 4 గ్రామ్స్లో కూడా ఉన్నాయి, కానీ మనకి హెవీగా కనిపిస్తున్నాయి, చాలా బాగుంది అని అనిపించింది నాకు లైట్ వెయిట్లో ఉన్నాయి కాబట్టి. ఎందుకంటే హెవీ వెయిట్లో తీసుకున్నవి కూడా మనకి ఫేస్ సెట్ అవ్వకపోవడం, అలాగే చెవు దగ్గర ముందుకు పడిపోవడం ఇయర్ రింగ్స్ అలా అయితే అవుతున్నాయి కదా. అలా కాకుండా అయితే మనకి ఇవి లైట్ వెయిట్లో ఉండడం, అలాగే హెవీగా కనిపించడం నాకు బాగా నచ్చిందండి. చాంద్బాలీస్ కూడా చూసాను ఒక 2 pairs, అవి కూడా నాకు లైట్ వెయిట్గా బాగా అనిపించినాయి. అండ్ పెట్టుకున్నా కానీ చాలా బాగా లుక్ అయితే ఉందండి. మీకు క్లియర్గా కావాలంటే చందనా బ్రదర్స్కి అయితే ఖచ్చితంగా వెళ్ళండి, ఎందుకంటే అక్కడ collection నాకు నచ్చింది. ఇయర్ రింగ్స్ అనే కాదు, నేను కంటే టైప్లో ఉన్నాయి చూశాను, నెక్లెసెస్ చూశాను, వడ్డానం కూడా చూశాను, ఆ వీడియో కూడా పెట్టాను. వడ్డానం చూశాను, బ్యాంగిల్స్ కూడా చూశాను. అవన్నీ నాకు collection బాగున్నాయి అనిపించిందండి. నార్మల్గా నేను వేరే షాప్స్కి వెళ్తే నాకు 2-3 కలెక్షనే పెట్టుకునేవాళ్ళు టైప్స్, కానీ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఒక 10, 16, 10, ఒక 20 దాకా అయితే collection అయితే ఉన్నాయి ఒక ఐటము. అయితే బుట్టాలు అయితే అన్నిటికీ మనకి పికాక్ వచ్చి ఇలా అమ్మవారి తల్లి లక్ష్మీదేవి వచ్చేసి, కొన్నిటికి లక్ష్మీదేవి లేకుండా ఉన్నాయి. అలాగే మనకి కింద బీడ్స్ రావడం, బీడ్స్ లేకుండా ఓన్లీ గోల్డ్తోనే చేసినవి ఉన్నాయి. అలాగే different different colours, green colour beads, అలాగే పింక్ కలర్ బీడ్స్, అలాగే గ్రీన్ పింక్ మిక్స్తో ఉన్న బీడ్స్, ఎక్కువ అమ్మవారి ఉన్నాయండి. అలాగే మనకి బీడ్స్ వైట్ కలర్ బీడ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నాకు బాగా నచ్చాయండి. అయితే ఇప్పుడున్న గోల్డ్ కాస్ట్కి మనం ఒక 5 గ్రామ్స్ కొనుక్కున్నా ఒక 90,000 దాకా అవుతున్నాయి. ఒక 7 గ్రామ్స్ నేను 7 గ్రామ్స్ కొనుక్కున్నా 1 lakh దాకా అయ్యాయండి, 1 lakh అబోనే అయ్యాయి. అట్లయితే ఉంది. కాస్ట్ని బట్టి మనకి చిన్నవి అయినా కానీ ఎక్కువ కాస్ట్ అయితే ఎక్కువ మనీ అయితే మనం స్పెండ్ చేయాల్సి వస్తుంది. అయితే ఇంకా ఇంకా లేట్ అయితే మనకి ఇంకా గోల్డ్ కాస్ట్ పెరిగిద్దేమో అని అనిపిస్తుంది. మనకైతే ఎగ్జాక్ట్గా తెలియదండి గోల్డ్ కాస్ట్ పెరుగుతుందా తగ్గుతుందా అని చెప్పేసి. ఎంత పెద్ద మేధావులకు కూడా తెలియదు అది. అది ఎలా రన్ అవుతుందో కూడా తెలియట్లేదు. గోల్డ్ ఎంత ఎక్కువ ఎందుకు పెరుగుతుందో కూడా అంత జస్ట్ ఎగ్జాక్ట్గా క్లారిటీ అయితే తెలియట్లేదు. అయితే నాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ వేస్టేజ్ అండి. వేస్టేజ్ ఎంత పర్సంటేజ్ వేస్తున్నారంటే 20-22% ఉన్నాయి. చాంద్బాలికి కూడా 22, 20 దాకా ఉంది పర్సంటేజ్ వేస్టేజ్. కాకపోతే మనము డిస్కౌంట్ లాగా మనం బార్గెనింగ్ చేస్తే ఒక 15%కి అలా ఇస్తున్నారు. కానీ ఇది 15% వర్తా కాదా అన్నది మీకే తెలియాలండి. ఎందుకంటే మీరు వేరే షాప్స్ కూడా తిరుగుంటారు కాబట్టి, చాలామంది ఇంకా షాప్స్ నాకన్నా ఎక్కువ షాపింగ్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇలాంటి బుట్ట టైప్వి నక్షి ఫినిషింగ్ లాగా ఉన్నవి మనకి 15% వర్తా కాదా అని కూడా మీరు చెప్పండి. నేనైతే 15%కి అయితే తీసుకున్నాను. ఎక్కువ అయితే 20 దాకా 22 దాకా అయితే ఉన్నాయండి. అంటే చిన్న చిన్న ఇయర్ రింగ్స్కి ఎక్కువ వేస్టేజ్ అయితే ఉంటుందని అన్నారు అని చెప్పారు. నేను అడిగాను ఎందుకు ఇంత వేస్టేజ్ చేస్తున్నారంటే పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ కన్నా కూడా చిన్న చిన్న ఇయర్ రింగ్స్కి, ఫింగర్ రింగ్కి, అదే మనకి హ్యాండ్కి పెట్టుకునే ఉంగరాలకి వాటికి ఎక్కువ మనకి ఏంటంటే వేస్టేజ్ ఎక్కువ ఉంటుందంట. పెద్ద పెద్ద ఆర్నమెంట్స్కి కొంచెం తక్కువగా ఉంటుందంట అని చెప్పారండి. అలాగే నేను ప్రతి దానికి నేను ఎంత వేస్టేజ్ ఎంత వేస్టేజ్ అని అడుగుతా ఉన్నాను, దీనికి ఎంత వేస్టేజ్ అని చెప్పి. ఎందుకంటే నాకు వేస్టేజ్కే ఎక్కువ డబ్బులు పడిపోతున్నాయని బాధగా ఉంది. మనము కొనుక్కునే ఆర్నమెంట్కి 20% దాకా మనం వేస్టేజ్ కట్టాలంటే ఎంత బాధగా ఉంటుందండి. నేను ఒక 2 కాయిన్స్ కొనాల్సిన మనీతో నేను వేస్టేజ్ పే చేశాను తప్పక. 2 కాయిన్స్ కాదు 3 కాయిన్స్ వచ్చాయి నాకైతే. ఎందుకంటే నేను 2 ఆర్నమెంట్స్ 2 తీసుకున్నాను కాబట్టి. కాకపోతే ఇంకేం చేస్తామని తీసుకున్నాను. అందుకోసం ప్రతిదానికి దీనికి వేస్టేజ్ ఎంత, దీనికి వేస్టేజ్ ఎంత అని అడుగుతుంటే అక్కడ ఆయన అన్నారు, అమ్మ మీకు నచ్చితే తీసుకోండి అమ్మా, వేస్టేజ్ తర్వాత మాట్లాడుకుందాము, తర్వాత బిల్లు ఫైనల్లో చేద్దాము అని అన్నారు. అంటే నేను చెప్పాను వేస్టేజ్కే భయపడుతున్నానండి ఫస్ట్ నేను, మీరు అంత వేస్టేజ్ ఎక్కువ చెప్తున్నారు, తర్వాత మాట్లాడుకున్నా అంటే మీరు 2-3% తగ్గించినా కానీ మాకు ఎక్కువే కదా పడుతుంది, అందుకనే నేను ముందుగానే అడుగుతున్నాను దీనికి ఎక్కువ ఉందా దీనికి ఎక్కువ ఉందా, ఏ తక్కువ ఉంటే అది తీసుకుందామని అంటే ఆయన అన్నారు మీకు ఏది సెట్ అయితే అది తీసుకోండి అమ్మా, కొంచెం ఎక్కువగానే తగ్గిస్తాము అన్నట్టు అన్నారు. అందుకని నాకు నచ్చింది తీసుకున్నాను. అయితే మీలో ఎంతమందికి వేస్టేజ్ అంటే భయమో చెప్పండి, ఇంత వేస్టేజా అని ఎంతమందికి అనిపిస్తుందో చెప్పండి. అసలు నాకు వేస్టేజ్ లేకుండా ఎవరన్నా ఆర్నమెంట్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే మరీ ఎక్కువ చేస్తున్నారు. సరే ఒక ఆర్నమెంట్కి వాళ్ళకి ఒక 2000 3000 లాభం, ఒక 5000 లాభం తీసుకున్నారంటే ఒక ఆర్నమెంట్కి 20,000 30,000 1,00,000 రూపాయలు పెడితే 20,000 ఎక్కడ కడతామండి?
ఓకే. కానీ
1,00,000 రూపాయలకి 20% అంటే 20,000 దాకా అవుతుంది. ఎక్కడ పే చేయాలి అసలు మనము అని నాకు చాలా బాధేసింది. అప్పుడప్పుడు అనిపించింది నాకు జ్యువెలరీ ఎలా మేక్ చేయాలి, ఎలా అలాంటిదన్నట్టే అలాంటి నాలెడ్జ్ అన్నా నేర్చుకొని ఉంటే మంచిగా బతికేదాన్నేమో, హ్యాపీగా జ్యువెలరీ చేసుకుంటా అని చెప్పేసి అనుకున్నాను. అట్లీస్ట్ నా జ్యువెలరీ అయినా నేను చేసుకునేదాన్నేమో అని అప్పుడప్పుడు ఇలా అనిపిస్తుంది. ఎక్కువ డబ్బులు పెట్టినప్పుడల్లా నేను ఇది చేయాల్సింది అది చేయాల్సింది అని చెప్పేసి తర్వాత రెండో రోజు మర్చిపోతాను అనుకోండి. ఇంతే అండి video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again and please support me అండి. నా ఛానల్ ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటే మీరు కొంచెం సపోర్ట్ చేస్తే నాకు యూజ్ అవుతుంది కదా, అందుకనే లైక్స్ అయితే చేయండి. ఏదన్నా మీకు డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే చెప్తాను. అండ్ బీ పాజిటివ్ అండి. Thank you.